మీరు ఫస్ట్ టైం రమణతేజ గారితో మాట్లాడినప్పుడు లైక్ ఎవరెవరిని కలిసారు తర్వాత, లైక్ ఆ స్టోరీ ఎట్లా ఫామ్ అయింది?
మేము నేమ్ నేమ్ని మేము బయటికి చెప్పలేమండి.
Okay
They are very very particular, మా పేరు బయ బయటికి చెప్పొద్దు అని చెప్పి.
ఓకే.
సో నేను ఫస్ట్ కలిసిన ఇన్సిడెంట్ మాత్రం విజయవాడ. విజయవాడకి వెళ్ళి ఒక వాళ్ళని కలిసాము. సో అక్కడి నుంచి మా జర్నీ స్టార్ట్ అయింది. అక్కడి నుంచి హైదరాబాద్, హైదరాబాద్లో చాలామంది ఉన్నారు, పేర్లు బయటికి రాలేదు. సో దాని తర్వాత అంతా సినిమా అంతా అయిపోయిన తర్వాత ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ నడుస్తున్నప్పుడు దిశ మ్యాటర్ అండ్ అహ్మదాబాద్లో కాజల్కి జరిగింది. సో మీరు ఇప్పుడు చెప్పారు సర Sangareddy దగ్గర ఇలా జరిగిందని.
Sangareddy drip centre.
సో సంథింగ్స్ వెళ్ళాం. సో ఇప్పుడు నాకు వెళ్ళాలనుంది, నాకు నిజంగా దిశ మ్యాటర్లో అక్కడికి వెళ్ళి నేను మాట్లాడాలని అనుకున్నాను. కానీ ఆ టైంకి పబ్లిసిటీ స్టంట్ అంటారు అంటారేమో, లేకపోతే ఇది తప్పేమో ఈ టైంలో వెళ్ళడం, వాళ్ళు ఏ మూడ్లో ఉంటారో తెలీదు, ఇది ఇది తప్పు అని చెప్పి నేను చాలా ప్లస్ మైనస్ కాన్స్ అన్నీ కనుక్కుని బాగోదు, సైలెంట్గా ఉంటే బాగుంటుంది అని చెప్పి ఓ రోజు నిజంగా వద్దు ఏదేమనుకున్నా సరే వెళ్ళి కలవాలి అనుకున్న టైంకి నాకు తెలిసిన విషయం ఏంటంటే వాళ్ళు ఎవరు డోర్లు మూసేశారు, అపార్ట్మెంట్లో కూడా ఎవరు రానివ్వలేదు, మీడియా వాళ్ళని కానీ వాడి పోలీసుల్ని కానీ పబ్లిక్ని కానీ మాకు ఎవ్వరు వద్దు, మీ ఓదార్పు మాకు వద్దు, మమ్మల్ని సరిగ్గా ఏడవనివ్వండి, మీరు వచ్చి అడుగుతుంటే మాకు ఏం అర్థం కావట్లేదు అని చెప్పి వన్ డే కంప్లీట్గా వాళ్ళ ఇంట్లోంచి బయటికి రాకుండా ఉన్నారు. సో అది వినిన తర్వాత ఇంకా నాకు ఏడుపు వచ్చింది. Because the same similar scene మేము ఆల్మోస్ట్ మేము తీసేటప్పుడు ఎంత ఫీల్ అయ్యామో మాకు తెలుసు. One year back two thousand ఎయిటీన్లో మేము రాస్తున్నప్పుడు అనుకున్నాం ఈ సీన్కి ఎంతమంది కనెక్ట్ అవుతారో తెలీదు, చాలా సస్టైన్గా పెట్టాము. ఎందుకంటే ఎప్పుడు జరిగే అంటే అమ్మాయిల వైపు నుంచి ఇలా మాట్లాడతాం కానీ పా పేరెంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎవరు తీసుకురాలేదు, అది చూపించాలి. నిజంగా అలా జరిగిన అమ్మాయిల పేరెంట్స్ ఎలా ఫీల్ అవుతారు రోజు వచ్చి అడుగుతుంటే పబ్లిక్. ఈరోజు మన ట్రైలర్లో ఆ డైలాగ్ కూడా పెట్టాం, ఎందుకే మీకు ఆడపిల్ల ఆడపిల్లల చావు మీద అంత ఇంట్రెస్ట్, వెయ్యి పుకార్లు వంద ఆర్టికల్స్ రాయకపోతే మేము నిద్రపట్టదా. So we are not curious, we wanted to help them. But ఆ సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్న వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే మా బతుకులు మా బతకనివ్వండి, పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి వరకు ఎవడు పడితే ఆడు ఏదో ఒకటి వాగుతూ ఉంటాడు, ఒక అమ్మాయి చచ్చిపోయింది, ఒక అమ్మాయి అలా అయింది అంటే చాలామంది మాట్లాడతారు. సో అలా నిజంగా మేము కనుక్కుని గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషను ప్రతి ఒక్కరికి కరెక్ట్ చేస్తే జెన్యున్గా రాసిన స్క్రిప్ట్ అండి. సో ఒక విలన్ క్యారెక్టర్ ఒకటి కొంచెం ఫిక్షన్ ఉంటుంది, అది మాకు తెలియదు కాబట్టి ఆడు ఎలా ఉంటాడో కొంచెం ఫిక్షన్గా రాయాల్సి వచ్చింది, మిగతాదంతా చాలా జెన్యున్గా రాసామండి.
Yes. So co co stars గురించి చెప్పండి, ఎట్లా అసలు స్టోరీ చెప్పగానే కో స్టార్స్ మీతో చేసిన టీం మొత్తము ఎట్లా రియాక్ట్ అయ్యారు?
యా
వాళ్ళు ఎదుర్కొన్న సంఘటనలు కూడా ఏదైనా యాడ్ ఆన్ చేశారా సినిమాలో తర్వాత?
ఫ్రాంక్లీ చెప్తున్నానండి, సినిమాలో చేసిన ప్రతి క్యారెక్టర్ కూడా నేను ఫుల్ స్టోరీ చెప్పలేదు.
సినిమాలో చేసే క్యారెక్టర్ నేను చెప్పదలుచుకోలే. వాళ్ళు నిజంగా ఏంటిది నాకు అర్థం కావట్లా, డైరెక్ట్ ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలో చెప్తున్నాడు కానీ స్టోరీ ఎందుకు చెప్పట్లేదు, స్టోరీ ఎందుకు చెప్పట్లేదు అని చాలా పర్టికులర్. హీరోయిన్కి హీరోయిన్కి ఒక ఒక వన్ వీక్ అయిన తర్వాత తన స్టోరీ చెప్పాను. సో ఎందుకు చెప్పాను అంటే మీ సినిమా చూసిన అర్థం అవుతుంది. సో ఆ రోజు నుంచి షూటింగ్ చేసే ప్రతిరోజు తనకి స్టోరీ మొత్తం తెలియాలి అని మాకు తెలియాలి. దానికి ముందు ఎంతవరకు తెలియాలి అంతవరకు చెప్పాం. Because ఆడి వాళ్ళు కూడా ఒక ఫ్రెష్ ఆడియన్స్లా ఫీల్ అవ్వాలి. లిటరల్లీ ఏం జరుగుతుందో కూడా వాళ్ళకి తెలియదు. ఏ ఏం తీస్తున్నాడు శౌర్య, ఏం రాశాడు శౌర్య అని ఒక తెలియని ఒక అనుమానమే నాకు అది కావాలి, ఆ ఎక్స్ప్రెషన్ నాకు కావాలి. సినిమా జరుగుతున్నంత సేపు టెక్నీషియన్స్ అందరికీ పిన్ టు పిన్ తెలుసు ఏం ఏం చేస్తున్నాం తెలుసు. అసిస్టెంట్ డైరెక్టర్ నుంచి లైట్ బాయ్ వరకు మేము ఏం చేయబోతున్నాం అనేది కంప్లీట్ అందరికీ తెలుసు అనమాట. అది మాత్రం మేము వెరీ వెరీ పర్టికులర్గా ఉన్నాం మేము.
ఎస్. సో మనము టీజర్ ట్రైలర్ చూసుకుంటే ఇది కొంచెం హాంటెడా లేకపోతే హారరా అని ఇన్ని కోణాల్లో ఆ, దర్యాప్తు చేయడం జరిగింది.
ఆ.
మీరు ఇప్పుడు క్రైమ్ టైంలో మాట్లాడేసరికి క్రైమ్ లాంగ్వేజ్ వచ్చేసింది.
మ్మ్.
సో మన ఆ, మనము టీజర్ ట్రైలర్ చూసుకుంటే sister and heroine both were confusion, అసలు ఎవరికి ఏమైంది ఇలా ఏంది అన్నది కొంచెం ఒక పిన్ తగిలింది అందరికీ.
hmm.
సో మరి సిస్టర్ సడన్గా మీరు ఇట్లా నడుచుకుంటూ వస్తారు, ఒకేసారి ఇట్లా ఆ, తన బాడీ సమ్ పడడం జరుగుతుంది ఒక వెహికల్ పైన. సో అవన్నీ చూడగానే అమ్మ బాబాయ్ డెఫినెట్గా చూడాల్సి,
అది మీ అది మీ సిస్టర్ అనుకుంటున్నారా? <laughs> Okay,
something is there, what is it?
నా కళ్ళ ముందు నా చెల్లి చచ్చిపోయింది అంటారు అంతేగా
అలా ఉంది విజన్. మీరు అది జస్ట్ సెకండ్స్లో ఇట్లా వైప్ అయినట్టు.
కదా. అవును, యా, అదే స్టోరీ అనేది మేము చూపించింది కథ అండి. ట్రైలర్లో మీకు కథ మొత్తం చెప్పేసాం, కానీ మీరు ఎన్నిసార్లు చూసినా మీకు స్టోరీ అర్థం కాదు, మీరు కరెక్ట్ డాట్స్ కలెక్ట్ చేయలేరు. ఎందుకంటే ట్రైలర్ కట్ చేయడానికి ఎంత కష్టపడ్డామంటే ఇంకా దాని గురించి మా వల్ల కాదు. స్టోరీ చెప్పాలి కానీ క్లియర్గా చెప్పకూడదు, అర్థం కాకూడదు. ప్రతి ఒక్కడికి ఒక్కొక్క పర్స్పెక్టివ్లో ఒకటి అనుకోవాలి. సో మీకు చెల్లి పడిపోయినట్టు అనిపించింది.
అవును,
నాకు కొంతమంది చెప్పారు, శౌర్య నువ్వేనా విలన్ కూడా డబుల్ యాక్షన్ నువ్వు అన్నారు. ఓకే, మీరు ఆలోచించండి.
I was about to ask that. ఇక అయితే నా క్వశ్చన్ ఒకటి ఇందులోనే మిక్స్ అయిపోయింది ఆన్సర్లోనే.
Yeah.